శుభాలు. మీ అందరికీ శుభం కలుగునుగాక, మీ అందరికీ సమాధానం కలుగునుగాక, మీ అందరికీ నెమ్మది కలుగునుగాక, మీ అందరికీ పరిపూర్ణమైన ఆరోగ్యం కలుగునుగాక, మీ కుటుంబాల్లో నిత్యాశీర్వాదము నిత్యము నిలిచి ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదాలు ఇచ్చేది ప్రభు, విడుదలిచ్చేది ప్రభు, స్వస్థత ఇచ్చేది ప్రభు. మన జీవితంలో ఏ బలమైన కార్యము చేయాలన్నా ఎవరు చేయాలండి? దేవుడు మాత్రమే చేస్తాడు. ఆమేన్. దేవుడు మీకున్న కొదువులన్నీ తీర్చి గొప్ప ఆనందంతో మిమ్మల్ని నింపి బలపరిచి నడిపించునుగాక. గత వారంలో మనం విన్న వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏ వాక్యం విన్నామండి పోయిన వారం గుర్తుందా ఏమన్నా? నేర్పించుము. ఆయన శిష్యులు ఆయన యొద్దకొచ్చి నేర్పించమని అడిగారు. ఏమి నేర్పించమని అడిగారు? ప్రార్థన నేర్పమని. రాదా ప్రార్థన అంటే? రాదు. ప్రతిదినము మనం అడగాలి, ప్రతిదినము మనం అడగాలి. అది పోయిన వారం నేర్చుకున్నాం. ఏ ప్రార్థన? మోకాళ్ల ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, మనలను మనం తగ్గించుకొని చేసే ప్రార్థన, వినయముతో కూడిన ప్రార్థన.
పవిత్రమైన ప్రవర్తన,
ఏమండి? దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన, విశ్వాసముతో కూడిన ప్రార్థన. ఈ ప్రార్థనలన్నీ మనం చేయాలి. ఎలా ప్రార్థించాలి అని అంటే ఆత్మలో, పరిశుద్ధాత్మలో ప్రార్థించుట నేర్పుము. ఎందుకంటే రోమాపత్రిక 8వ అధ్యాయంలో రాయబడుతుంది, మనము ఏ రీతిగా యుక్తముగా ప్రార్థించాలో మనకి తెలియదు, అందుకనే మనం అడగాలి. ఏమని? ఏ రీతిగా యుక్తముగా ప్రార్థించవలనో నాకు నేర్పు ప్రభువా. పోయిన వారం అదే మనం చూసాం. చాలా విషయాలు దాంట్లో మనం చూసాం. కొన్నిసార్లు కొంతమందిని దేవుడు మనకి ప్రార్థనలో జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మనం వారి గురించి ప్రార్థించాలని అనుకోకుండానే వారి గురించి మనం ఏం చేస్తుంటాం? ప్రార్థన చేపిస్తాడు దేవుడు, మనతో ప్రార్థన చేపిస్తాడు. అలవాటుతో కూడిన ప్రార్థన వలన ప్రయోజనము లేదు. అలవాటుతో కూడిన ప్రార్థన కార్యాలని జరిగించదు. అది ఒకసారి రికార్డ్ చేసుకొని ఆన్ చేసేసుకుంటే అదే రికార్డ్ వస్తూ ఉంటుంది. దానికి పెద్ద ప్రాబ్లం లేదు. దానికోసం ప్రార్థన అంత కష్టపడి చేయాల్సిన పరిస్థితి లేదు. రికార్డు ప్రార్థన కాదు, ఒకే ప్రార్థన కాదు.
మనం పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మలో స్థాయి, ఈ ప్రార్థనలో స్థాయిలు ఉంటాయి. ప్రార్థనలో స్థాయిలు ఉంటాయి. ఆ స్థాయిని అంతిమ స్థాయికి, ఉన్నత ప్రార్థనలో ఉన్నతమైన స్థాయికి మనం చేరాలి. అట్టి ప్రార్థన నాకు నేర్పుమయ్యా. కొంతమంది ప్రార్థనలు మనం చూస్తుంటే రక్షింపబడిన కొత్తలో ఏ విధమైన ప్రార్థన చేస్తారో ఇప్పటికీ అదే ప్రార్థన కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్రార్థనలో ఏమాత్రం స్థాయి కనిపించదు. Okay, right. రెండవదిగా ఏమి నేర్పించమని అడిగారు?
చిత్తానుసారమైన
నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నేర్పించు ప్రభువా అని అడగాలి. ఎవరి చిత్తానుసారంగా?
దేవుని చిత్తాను.
ప్రభువా ప్రభువా అని ప్రార్థించినంత మాత్రాన కాదు గాని తండ్రి చిత్తము జరిగించువాడు, తండ్రి చిత్త ప్రకారంగా జీవించువాడే పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడు. ఏమండి, నీ నామంపేట దెయ్యాలలో కొట్టామంటే, నీ నామంపేట అద్భుతాలు చేశామంటే, మీ నామంపేట ప్రవచించామంటే, మీ నామంపేట గొప్ప గొప్ప కార్యాలు సూచక్రియలు చేశామంటే ప్రభు అనే మాట ఒక్కటే, మీరెవరో నాకు తెలియదు. ప్రభు ఎన్ని నీ నామంపేటే చేశాం, దెయ్యాలు కూడా భయపడి వణుకుచున్నవి నాయన, నీవెవరో నాకు తెలియదు. తండ్రి చిత్త ప్రకారము చేయాలి. అందుకనే దావీదు భక్తుడు అడుగుతాడు, తండ్రి నీ చిత్త ప్రకారముగా ప్రవర్తించుట నాకు నేర్పుము. కొన్నిసార్లు మన మనస్సును బట్టి, ఆలోచనలు బట్టి, మన ఉద్దేశాలను బట్టి, మన ఇష్టాలను బట్టి మనం నడుస్తాం. మన ఇష్టము కాదు, దేవుని చిత్త ప్రకారంగా జీవించువాడే నిరంతరము నిలుచును. దేవుని చిత్తమును జరిగించువాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం, లోకము గతించును, లోకమును దాని ఆశయు గతించును గాని తండ్రి దేవుని చిత్త ప్రకారముగా జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. మూడవదిగా ఏం చూసాం? ఏమి నేర్పమని అడగాలి? మార్గము, మంచి మార్గము నడుచుట నేర్పు ప్రభువా అని అడగాలి. మంచి మార్గంలో నడవాలి అని. ఎందుకంటే ఈ లోకంలో అనేక రకాలైన మార్గాలు ఉన్నాయి. ఏమండి, వంకర మార్గాలు ఉన్నాయి, అపవిత్రమైన మార్గాలు ఉన్నాయి, దుష్ట మార్గాలు ఉన్నాయి, దుర్నీతితో కూడిన మార్గాలు ఉన్నాయి. అందుకని మనం అడగాలి, మంచి మార్గములో నడుచుట నాకు నేర్పు ప్రభువా. దుష్టుల సాంగత్యం మంచి నడకను, నడవడికను, మంచి మార్గాన్ని ఏం చేస్తుందండి? చెరుపుతుంది. అందుకనే మనం అడగాలి, అయ్యా మంచి మార్గములో ఎలా నడవాలో నాకు నేర్పించయ్యా. ఏ మార్గంలో నడవాలో? ప్రభు మార్గం తిన్నని మార్గం, ప్రభు మార్గం పరిశుద్ధమైన మార్గం, ప్రభు మార్గం నిర్మలమైన మార్గం, ప్రభు మార్గం జీవంతో కూడిన మార్గం, ప్రభు మార్గం న్యాయముతో నీతితో కూడిన మార్గం.
ఏమండి, దేవుని మార్గంలో నడిస్తే మనకి జీవం కలుగుతుంది. దేవుని మార్గంలో మనం నడిస్తే మనకి నీతి కలుగుతుంది. దేవుని మార్గం వెలుగు మార్గం. వెలుగులో మనం నడిస్తే మనకు పరిశుద్ధత కలుగుతుంది. చీకటి ఎంత మాత్రము మన మార్గములోనికి రాదు. అందుకని దేవుని మార్గములో మనం నడవాలి. అందుకని అడగాలి, ప్రభువా నీ వెలుగు మార్గములో నడుచుట, జీవ మార్గములో నడుచుట, నీతి మార్గములో నడుచుట, యథార్థమైన మార్గములో నడుచుట, పరిశుద్ధ మార్గములో నడుచుట నాకు నేర్పయ్యా. నీ మార్గమేదో నేనే మార్గం అన్నావుగా, ఆ మార్గములో నడుపు. వంకర మార్గంలో నేను పోకుండా, చెడు మార్గములోనికి నేను పోకుండా, వ్యర్థమైనటువంటి నీచమైన మార్గములోనికి పోకుండా, మరణానికి దారి తీసే మార్గములోనికి నేను పోకుండా, నీ మార్గములో, మంచి మార్గములో నన్ను నడుపు ప్రభువా అని ప్రార్థించాలి. నాలుగవది ఏం చూసాం? చదివి వదిలేసాం. ఒకసారి చదువుతాం ఆ వాక్యాన్ని. 119వ కీర్తన 66వ వచనం అనుకుంటా కదా.
నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేను నీ ఆజ్ఞల యందు నమ్మికయుంచి ఉన్నాను, మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పుము.
మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పుము.
ఎక్కడ దొరుకుద్దండి ఈ జ్ఞానం? ఎక్కడ దొరుకుతుంది ఈ వివేచన? ఎక్కడ దొరుకుతుంది అంటే యోబు గ్రంథం 28వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తాం. యోబు గ్రంథం
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు,
యెహోవా యందు భయభక్తులే జ్ఞానమని,
దుష్టత్వము విడుచుటయే
యెహోవా యందు భయభక్తులే జ్ఞానమని, దుష్టత్వము విడుచుటయే వివేకము అని ఎవరు సెలవిచ్చారండి?
వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. నరులు
ఎవరు సెలవిచ్చారు? దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడు అని అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం. ప్రతి విధమైన దుష్టత్వం ఏదైతే ఉందో ఆ దుష్టత్వాన్ని విడిచిపెట్టడమే వివేకం. ఎక్కడ దొరుకుద్దండి జ్ఞానం అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దొరుకుతుంది. ఎక్కడుంది జ్ఞానం అని అంటే రాయబడుతుంది, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఎక్కడున్నాయండి? దేవునిలోనే ఉన్నాయి. జ్ఞానం ఎక్కడుందండి? దేవునిలో ఉన్నాయి. అది మనకు కావాలంటే మనం ఏం చేయాలి? జ్ఞానం కావాలంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి. అసలు ఎందుకండి జ్ఞానం? జ్ఞానం ఏం చేస్తుంది? జ్ఞానం లేకపోతే ఏమైంది? జ్ఞానం లేకపోతే ఏమైంది? యోబు గ్రంథం 36వ అధ్యాయం 12వ వచనం. యోబు గ్రంథం 36వ అధ్యాయం 12వ వచనం.
వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు, జ్ఞానము లేక చనిపోయెదరు.
జ్ఞానము లేకపోతే నాశనము, జ్ఞానము లేకపోతే మరణము. 6వ వచనం.
జ్ఞానమును విడువక ఉండిన
జ్ఞానమును విడువక యుండిన ఎడల జ్ఞానము నిన్నేం చేస్తుందండి?
ఎడల అది నిన్ను కాపాడును.
కాపాడుతుంది. జ్ఞానం నిన్నేం చేస్తుంది? కాపాడుతుంది. ఏది మంచో ఏది చెడో ఆ వివేచన జ్ఞానం మనకి ఉంటే మనలను మనం ఏం చేస్తామండి? కాపాడుకోగలుగుతాం. జ్ఞానము లేకపోతే ఊబిలో పడిపోతాం. జ్ఞానము లేకపోతే ఉపద్రవంలో పడిపోతాం. అందుకనే భక్తుడు అడుగుతున్నాడు, అయ్యా జ్ఞానము నాకు, మంచి జ్ఞానము నాకు నేర్పు, దయచేయి, నేర్పు అని అడుగుతున్నాడు. మంచి జ్ఞానాన్ని మనం కలిగి ఉంటే, ఒకటి, జ్ఞానం వలన మనలను మనం కాపాడుకోగలుగుతాం. రెండు, జ్ఞానం వలన మన జీవితాన్ని మనం అందంగా కట్టుకోగలుగుతామండి. అందంగా కట్టుకోగలుగుతాం. ఎవరన్నా ఒకళ్ళ ఇంటికి వెళ్ళారనుకోండి, ఆ ఇల్లు ప్లాన్ చూసి అబ్బా సూపరు అని అంటారు. ఆ ఇంట్లో ఉన్న వాటన్నిటిని చూసి భలే కట్టావురా, భలే బాగుందిరా, మంచి పెయింట్ వేసావు, మంచి ఫర్నిచర్ భలే ఉన్నాయి, అన్నీ ఎక్కడికక్కడ సూపర్, చాలా అద్భుతంగా కట్టావు, ఎంత జ్ఞానం యాడ్ నుంచి వచ్చింది అని అంటారు. కొంతమంది ఇంటిని చూస్తే ఏమైందిరా బాబు, ఎంత స్థలం ఉండి కూడా, ఇన్ని అవకాశాలు ఉండి కూడా సాగి ఉపయోగించుకోలేకపోయావు. కొంతమంది ఇల్లుని చూసినప్పుడు చిన్న సెంట్లు అయినా చాలా చక్కగా అమర్చుకొని ఉంటాయి. అన్ని అమర్చి ఎంతో జ్ఞానాన్ని కనపరుస్తారు. అబ్బా ఎంత జ్ఞానమా అంటే, మన జీవితాన్ని కూడా జ్ఞానం ఉంటే అంత అందంగా దాన్ని మన జీవితాన్ని మనం ఏం చేయగలమండి? మలుచుకోగలుగుతాం. మన జీవితాన్ని మనమే మలుచుకోవాలి, మనల్ని మనం చెక్కుకోవాలి. ఆ చెక్కుకునే జ్ఞానం మనకి కావాలి. ఏది అనవసరమో దాన్ని వదిలిపెట్టేయాలి, ఏది అవసరమో దాన్ని మనం పట్టుకోవాలి. మనల్ని మన జీవితాన్ని మనమే చెక్కుకోవాలి. చెక్కుకోవటానికి వాక్యం దగ్గరికి రావాలి. వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని చెక్కుతాడు. మన జీవితం దేవుని చేతుల్లో ఉంటే అది అందంగా మలచబడుతుంది. అదే జ్ఞానం అండి. జ్ఞానం కలిగిన వాడు తన జీవితాన్ని చక్కగా అమర్చుకుంటాడు. మూర్ఖులు తమ అవివేకము చేత, అజ్ఞానము చేత దాన్ని పాడు చేసుకుంటారు. వచ్చిన అవకాశాలన్నిటిని పాడు చేసుకుంటారు. వచ్చిన అవకాశాలన్నిటిని పాడు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏది మంచో ఏది చెడో ఆ జ్ఞాన వివేచన జ్ఞానం వారికి లేనందువలన దాన్ని పాడు చేసుకుంటారు. అంత అయిపోయిన తర్వాత అయ్యో లేదే, అలా చేసుంటే బాగుండేది, ఎలా చేసుంటే బాగుండేది, బాగుండేది, చేసుంటే బాగుండేది, ఎందుకు చేయలేదు? అప్పుడు తెలియలేదు. ఎందుకు తెలియలేదు? అది మంచి అనే వివేచన జ్ఞానం లేనందువల్ల నేను నష్టపోయాను.
ఆ జ్ఞానం అనేది గనక ఉంటే నీ జీవితం ఒక అందంగా మలుచుకోగలుగుతావండి. నీ భవిష్యత్తు బ్రైట్గా మారుతుంది, ప్రకాశవంతంగా మారుతుంది, చేదోవంతంగా మారుతుంది. అందుకని అంటాడు, అయ్యా జ్ఞానము, వివేచన, మంచి జ్ఞానము, మంచి వివేచన నాకు నేర్పయ్యా, నాకు దయచేయ్యా. జ్ఞానం లేదయ్యా, నాకు జ్ఞానం లేదు. కొంతమంది ఎంతో బాగా చదువుతారు, కానీ సరైన మాట తీరు బాగోదు. మాట తీరు బాగోదు. ఎందుకంటే వారి సరైన మాట్లాడే జ్ఞానం వారికి లేదు. మాట్లాడే జ్ఞానం వారికి లేదు. పనిచేసే జ్ఞానము లేదు. టాలెంట్ను వాడుకునే జ్ఞానం లేదు. కొంతమందికి అన్ని టాలెంట్స్ ఉంటాయి, రాందంటే ఏముండదు, అన్నీ వచ్చు, కానీ ఏది ఎలా ఉపయోగించాలో తెలియదు. ఆ జ్ఞానం వారికి లేదు. ఎలా ఏ సమయంలో ఎలా వాడాలో వాళ్ళకి తెలియదు. ఆ వివేచన జ్ఞానం వారికి లేదు. కొంతమందికి వచ్చింది ఒకటైనా దాన్ని ఉపయోగించుకొని ఎంత అద్భుతమైన, ఏమండి, ఇప్పుడు రాజ్ ప్రకాష్ పాల్ గారికి దేవుడిచ్చిన గొప్ప తలాంతు ఏంటంటే ఆరాధించే తలాంతు. ఆయనకిచ్చిన తలాంతు అది. ఆయన ఎంత ఉన్న ఒక్క తలాంతుని ఎంత అద్భుతంగా వాడుతున్నాడు అండి. ఆయన ఎంత అద్భుతంగా ఆయన వాడుతున్నాడు. ఆయనకున్న తలాంతుని దేవుని కొరకు దాన్ని ఉపయోగించుకుంటున్నాడు, ఉపయోగిస్తున్నాడు ఆయన. ఆ జ్ఞానం ఆయనకుంది. అరే దేవుడు నాకు ఇది ఇచ్చాడు, నేను వాడాలి దీన్ని అని. అనేక మందికి అనేక రకాలైన తలాంతులు దేవుడు ప్రతి వారికి ఇస్తాడు. ఏమి ఇవ్వనోడంటూ ఏమి లేదు, కనీసం ఒక్కటన్నా ఉంటుంది. కొంతమందికి 5 ఇచ్చాడంట, కొంతమందికి 2 ఇచ్చాడంట, కొంతమందికి 1 ఇచ్చాడంట. ఎన్ని ఉన్నాయన్నది కాదు, ఉన్న ఒకటైనా ఎలా ఉపయోగిస్తున్నాం అన్నది ముఖ్యం. ఉపయోగించే జ్ఞానం కావాలి, మాట్లాడే జ్ఞానం కావాలి. జ్ఞానం కలిగిన వాడు జ్ఞానులతో సహవాసం చేస్తాడు, ఎందుకంటే జ్ఞానాన్ని పెంపొందించుకుంటానికి. సహవాసం చేసే జ్ఞానం కావాలి. ఎవరితో ఉండాలో, ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలో జ్ఞానం కావాలి, ప్రవర్తించే జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం ఏం నేర్పిస్తుందంటే నీకు మంచి నడకని ఇస్తుంది. జ్ఞానం ఏం చేస్తుందంటే మంచి తలాంతులను ఎలా వాడాలో నేర్పిస్తుంది. జ్ఞానం ఏం చేస్తుందంటే నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో నేర్పిస్తుంది. జ్ఞానం ఏం చేస్తుందంటే ఇది నీ జీవితాన్ని ఎలా కట్టుకోవాలో నేర్పిస్తుంది. ఎవరితో సహవాసం చేయాలో నేర్పిస్తుంది. ఎవరితో ఉండాలో ఎవరితో ఉండకూడదో నేర్పిస్తుంది. మేలేంటో కీడేంటో తెలియపరుస్తుంది జ్ఞానం. అందుకనే అయ్యా జ్ఞానము, మంచి జ్ఞానము నాకు నేర్పుము అన్నాడు. మంచి జ్ఞానము నాకు నేర్పుము.
కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 35వ వచనం. జ్ఞానము వలన
జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు.
అందని. జ్ఞానం కలిగి ఉంటే నువ్వు ఏం స్వతంత్రించుకుంటావంట? ఏమొస్తుంది నీకు? ఏం ఓన్ చేసుకోగలుగుతావు? మంచి పేరు వస్తుందండి, ఘనత వస్తుంది నీకు, ఘనత వస్తుంది. ఉన్న కొంచెంలో ఇప్పుడు చూడండి, జ్ఞానము కలిగి ఉంటే మంచి ఘనత. అల్వా ఎడిసన్ స్కూల్లో చదువుతున్నప్పుడు, పసిబిడ్డగా ఉన్నప్పుడు టీచర్లు ఒక ఉత్తరం రాసి పంపించారు తల్లికి. ఆ ఉత్తరంలో ఏముందంటే, మీ కొడుకు పిచ్చోడు, తెలివి లేదు, జ్ఞానం లేదు, వీడికి మేము నేర్పలేం, దయచేసి మీ స్కూల్లో మానిపించేయండి, మా స్కూల్లో నుంచి టీసీ తీసుకెళ్ళిపోండి, వీనికి ఏమి నేర్పలేం మేము అని. అది అల్వాతోనే ఇచ్చి పంపించారు, ఎడిసన్తోనే. ఆ అల్వా ఎడిసన్ దాన్ని తీసుకొచ్చి తల్లికి ఇస్తే తల్లి చూసి ఏడుస్తుంది, అయ్యో నా కుమారుడు ఇంత పిచ్చోడా, అయ్యో నా కుమారుడు ఇంత వెర్రోడని అంటున్నారా అని చాలా బాధపడి కన్నీరు కార్చింది. తల్లి ఏడుస్తూ చూస్తున్నప్పుడు కుమారుడు అడుగుతాడమ్మా ఏంటమ్మా ఏడుస్తున్నావు, ఏముందమ్మా ఉత్తరంలో అంటే, టీచర్ రాసి ఇచ్చిన ఉత్తరంలో ఏముందమ్మా అంటే, నీ కళ్ళు చదువు చెప్పలేరంట నాయన, నువ్వంత జ్ఞానివంట, నీ జ్ఞానం వారికి సరిపోదంట, నీ అంత జ్ఞానికి వాళ్ళకి చదువు చెప్పడానికి వాళ్ళ జ్ఞానం లేదంట, నీలాంటి జ్ఞానికి చదువు చెప్పడానికి వాళ్ళకి ఏమి లేదు, జ్ఞానం లేదంట, అందుకనే నేనే నీకు చదువు నేర్పుతానయ్యా అని రోజు చదువు చెప్తూ బైబిల్ నేర్పించిందండి. లోక జ్ఞానానికి బదులు ఈ బైబిల్ జ్ఞానాన్ని పంపించింది. ఏ జ్ఞానం అండి? బైబిల్ జ్ఞానం. దేవుని మాట, దేవుని వాక్కు మన త్రోవలకి ఏమై ఉంటుందండి? ఈ దీపం, వెలుగు. ఈ వాక్య జ్ఞానం అతని జీవితాన్ని వెలిగించింది. మెదడు లేని అతనికి మెదడిచ్చింది, జ్ఞానం లేని అతనికి జ్ఞానం ఇచ్చింది, తెలివి లేని అతనికి తెలివిచ్చింది, మందబుద్ధి కలిగినటువంటి ఆ వ్యక్తికి చురుకుతనము కలిగినటువంటి బుద్ధినిచ్చింది. ఏంటి అనంటే దేవుని వాక్యం. ఈ వాక్యం అనే జ్ఞానం అతనికి గొప్ప వివేచన జ్ఞానాన్ని ఇచ్చింది. ఎంత వివేచన జ్ఞానం అంటే కొత్త కొత్త ఆవిష్కరణలు, కొత్త కొత్త ప్రయోగాలు. ఈ రోజు నీ లైట్ మనం వేసుకొని చీకట్లో కూడా వెలిగి దీపాలు ఉన్నాయంటే, వెలుగుతున్నాయి అంటే, లైట్లు వెలుగుతున్నాయి అంటే ఆ అల్వా ఎడిసన్ కనుక్కున్నదేనండి.
ఒకప్పుడు మందబుద్ధి కలిగిన వాడు, జ్ఞానము లేనివాడు. కానీ తల్లి ఎప్పుడైతే ఈ వాక్య జ్ఞానాన్ని ఇచ్చిందో, ఈ వాక్య జ్ఞానం అతని మందబుద్ధిని వెలిగించిందంటే. అందుకని అడుగుతాడు భక్తుడు, అయ్యా నాకు జ్ఞానం, మంచి జ్ఞానం, మంచి వివేచన నాకు నేర్పయ్యా. అడగాలి. నాకు చాలా మంది అనుకుంటారు, నాకు నేను చాలా జ్ఞానిని అని, నాకు చాలా జ్ఞానం ఉంది, నేను జ్ఞానిని అని అనుకోవద్దు. అలా అనుకుంటే నువ్వు మూర్ఖుడివే. జ్ఞానం కలిగిన కుందేలే ఎక్కడ పడుతుంది అంటండి? జ్ఞానం ఉందని నాకు అనుకున్న కుందేలే వెళ్ళి ఆపదల్లో, ఉపద్రవాల్లో నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకునవద్దు. అడగాలి, అయ్యా నాకు జ్ఞానము నేర్పయ్యా, నాకు జ్ఞానము నేర్పయ్యా. ఏ జ్ఞానం కావాలి? దొంగతనం చేసే జ్ఞానం కావాలా? చేసినప్పుడు దొరకకుండా ఉండే జ్ఞానం కావాలా? ఎలాగే బ్యాంకుల్ని దోపిడీ చేసే జ్ఞానం కావాలా? మర్డర్ చేసినా కూడా పక్కనోడికి కూడా తెలియకుండా ఎన్ని మర్డర్లు చేసినా దొరకని జ్ఞానం కావాలా? ఏ జ్ఞానం కావాలి? మిస్మరైజ్ చేసే జ్ఞానం కావాలా? చేతబడులు చేసే జ్ఞానం కావాలా? వశీకరణ జ్ఞానం కావాలా? ఏ జ్ఞానం కావాలి? తాంత్రిక జ్ఞానం కావాలా? ఏ జ్ఞానం మనకు కావాల్సింది? ఇవన్నీ నాశనం చేసే అజ్ఞానం. అది జ్ఞానం కాదండి, అజ్ఞానం. అది నాశనం చేస్తుంది. మనకు కావాల్సింది ఏ జ్ఞానం అంటే, యాకోబు గారు రాస్తారు 3వ అధ్యాయం, యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం.
ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది.
యాకోబు పత్రిక ఏ జ్ఞానము? 14 నుంచి చదవండి.
అయితే మీ హృదయములలో సహింపవలనవి కాని మచ్చరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు.
అంటే మత్సరాన్ని సహించలేనివి, చేదైనవి. కింద సహింపనలవి కానివంటే చేదైనవి, పాడు చేసేవి, ఇతరుల జీవితాలను పాడు చేసేది, వ్యక్తిత్వాన్ని పాడు చేసేది, బ్రతుకుల్ని పాడు చేసేది, పనులను పాడు చేసేది, వ్యాపారాన్ని పాడు చేసేది, ఉద్యోగాలను పాడు చేసేది, కుటుంబాలను పాడు చేసేది చేదు. ఆ చేదు పాడు చేసే ప్రతిదీ కూడా ఏ జ్ఞానం అంటే అది దెయ్యాల జ్ఞానం. మత్సరం, వివాదం, అది దెయ్యాల జ్ఞానం. సత్యానికి విరోధం దెయ్యాల జ్ఞానం. ఎలా అబద్ధమాడాలో అది దెయ్యాల జ్ఞానం. ఏంటి ఏ జ్ఞానం అంటే అది? నిజమాడి ఒక గంట దెబ్బలు తిన్నా, నిజమాడి ఒక రోజంతా బాధపడినా పర్వాలేదు. అబద్ధమాడి జీవితకాలం అంతా బాధపడే కంటే, అబద్ధం ఆడినప్పుడు ఎప్పటికప్పుడు దొరుకుతాంగా, దొరకకుండా ఉంటామా? ఏమన్నా దొరుకుతాంగా, ఎప్పటికైనా దొరుకుతాం. ఎందుకంటే లోకం, ప్రపంచం చాలా చిన్నదండి. ఒక వ్యక్తితో మాట్లాడాలంటే సెకండ్, అవునండి, కొన్ని కొన్ని సెకండ్స్ అనమాట. జస్ట్ ఫోన్ చేయగానే హలో అయిపోయింది అంతే. అంటే ప్రపంచం చాలా చిన్నది అయిపోయింది, చాలా చిన్నది అయిపోయింది. మరుగై ఉండటానికి ఏదీ లేదండి. అన్ని సీసీ కెమెరాలే. జస్ట్ సిగ్నల్ దాటి అటు వెళ్ళిపోతే చాలు, క్లిప్ చిన్న ఒక కెమెరా తీసేస్తుంది. ఎక్కడున్నా ఎవరికి తెలియట్లే. ఇప్పుడు కెమెరాలు ఎవరికి తెలియట్లేదండి. అన్నిటికన్నా మిక్కిలి దేవుని కెమెరా. చూడుము, నేను నరచేతుల్లో చెక్కుకున్నాను, యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కన్నులు లోకమందంతటా. అది ఈ లోక సంబంధమైన సీసీ కెమెరాల కన్నా సీసీ కెమెరా ఉందండి దేవుని కన్నుల. హృదయములను, హృదయ రహస్యములను బయలుపరచు దినము అని అంటాడు. హృదయ రహస్యములను బయలుపరిచే దేవుడు ఆయన. ఏమండి? అందుకని మనం ఎంత నిజాయితీగా దేవునిలో ఉంటే అంత మంచిది. చిన్న అబద్ధం అన్నా దొరికిపోతామండి, చిన్న అబద్ధం అన్నా దొరికిపోతాం కదా. అది ఏ జ్ఞానం అని అంటే అబద్ధం ఆడేది దెయ్యాల జ్ఞానం. అందుకని అన్నాడు, ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాదో. అది ఏ జ్ఞానం అంటే ఈ లోక జ్ఞానం, భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దెయ్యాల జ్ఞానము వంటిదై ఉన్నది. మాంత్రిక తాంత్రిక జ్ఞానం అది, చేతబళ్ళు చేసే జ్ఞానం అది, మోసాలు చేసే జ్ఞానం అది, భయపెట్టే జ్ఞానం, బాధ పెట్టే జ్ఞానం, విచ్ఛిన్నాలు చేసే జ్ఞానం. మరి ఏ జ్ఞానం కావాలి మనకి? ఈ జ్ఞానం కాదు. మరి ఏ జ్ఞానం కావాలంట? 16వ వచనం, ఏలయనగా మత్సరము వివాదములు ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు.
మచ్చరమును వివాదమును ఎక్కడ ఉండునో
ఈ మాట వినండి, మత్సరము వివాదము, మత్సరము వివాదము ఎక్కడ ఉంటుందో అక్కడ ఏముంటదంటండి?
ప్రతి నీచ కార్యమును ఉండును.
అల్లరియు, ప్రతి నీచ కార్యము.
ఏముంటదంటండి? ప్రతి నీచ కార్యము ఉండును. అయితే పైనుండి వచ్చే జ్ఞానం, ఈ భూమి నుండి వచ్చే జ్ఞానం కాదు, దెయ్యాల జ్ఞానము కాదు, ప్రకృతి జ్ఞానము కాదు.
పైనుండి వచ్చు జ్ఞానము,
ఏ జ్ఞానం అండి మనకు కావాల్సింది?
పైనుండి వచ్చు
పైనుండి వచ్చే జ్ఞానం.
మొట్టమొదట పవిత్రమైనది,
పవిత్రమైనది. పైనుండి వచ్చే జ్ఞానం నిన్ను పరిశుద్ధపరుస్తుంది. పైనుండి వచ్చే జ్ఞానం ఎలా పరిశుద్ధంగా జీవించాలో తెలియపరుస్తుంది.
తరువాత సమాధానకరమైనది,
తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతోను, కనికరముతోను కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది.
మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినది,
ఈ జ్ఞానము పైనుండి వచ్చే జ్ఞానం.
పక్షపాతమైనను
ఈ జ్ఞానములో పక్షపాతము లేదు, వేషధారణ లేదు, నటన లేదు.
వేషధారణ అయినను లేని ఉన్నది.
పైనుండి వచ్చే జ్ఞానం పక్షపాత వైఖరి ఉండదండి. ఇది మనోడు మనోడు కాదు, మన ప్రాంతమోడు మన ప్రాంతమోడు కాదు, మనకు చెందినోడు మనకు చెందినోడు కాదు, ఇలాంటివి ఉండవు. వేరు వేరు తూనిక రాళ్ళు, వేరు వేరు కుంచెములు, యెహోవాకు అసహ్యములు. వేరు వేరు తూనిక రాళ్ళు ఏమిటండి? దేవునికి అసహ్యం. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా తిరుగువాడు వాడు అజ్ఞాని, మూర్ఖుడు అని రాయబడుతుంది. పైనుండి వచ్చే జ్ఞానము మత్సరము చూపించదు. పైనుండి వచ్చే జ్ఞానములో వ్యత్యాసాలు ఉండవు. పైనుండి వచ్చే జ్ఞానములో, దేవుని జ్ఞానములో పక్షపాతం ఉండదు, వేషధారణ ఉండదు, నీతియు సమాధానము ఉంటుంది. అందుకనే పైనుండి వచ్చే జ్ఞానం మనకి కావాలి. ఏ జ్ఞానం కావాలండి? జీవితాన్ని కట్టుకునే జ్ఞానం కావాలి, మనం కాపాడుకునే జ్ఞానము కావాలి, ఉపద్రవాల నుండి కాపాడుకునే జ్ఞానం, శోధన నుండి, కన్నీటి నుండి, వేదన నుండి, మనలను మనం ఆపదల నుండి కాపాడుకునే జ్ఞానము కావాలి. చూడండి, జ్ఞానము ఏం చేస్తుంది అని అంటే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 20
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయములు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయన దృష్టిలో
30వ వచనం చదువుదాం.
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము,
నీతి మంచులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు, జ్ఞానము గలవారు ఏం చేస్తారంటండి?
జ్ఞానము గలవారు ఇతరులను
ఇతరులను నాశనం చేస్తారా? జ్ఞానము కలిగిన వారు ఇతరులను పాడు చేస్తారా? జ్ఞానము కలిగిన వారు ఏం చేస్తారంటండి? ఇతరులను రక్షించుదురు. జ్ఞానము లేని వాళ్ళు పాము పాడైపోయింది కాక ఇతరులు కూడా ఏం చేస్తారండి? పాడు చేస్తారు. జ్ఞానము కలిగిన వాడు తన్ను తాను కాపాడుకుంటాడు, ఇతరులను కూడా ఏం చేస్తాడండి? రక్షిస్తాడు. ఇప్పుడు నీ జ్ఞానం ఉంటే ఇతరులను రక్షిస్తావు. జ్ఞానం లేకపోతే నువ్వు పాడైపోయింది కాక ఇతరులకు కూడా తప్పుడు సలహాలు ఇస్తావు, వాళ్ళకు కూడా తప్పుడు మార్గంలో నడిపిస్తావు, వాళ్ళు కూడా తప్పుడు సూచనలు ఇస్తావు. ఎందుకంటే నీకే జ్ఞానం లేదు. అందుకని మనం అడగాలి, ప్రభువా జ్ఞానము మాకు నేర్పుము. మంచి జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం, మృదువైన జ్ఞానం, వెలిగించే జ్ఞానం, పవిత్రమైన జ్ఞానం, జీవితాలను కట్టే జ్ఞానం, కాపాడుకునే జ్ఞానం, సమస్యల నుండి ఆపదల నుండి కాపాడుకునే జ్ఞానం, తలాంతులను ఉపయోగించే జ్ఞానం, అవకాశాలని సద్వినియోగం చేసుకునే జ్ఞానం, సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానం. జ్ఞానం కలిగిన వాడు సమయాన్ని ఏం చేస్తాడండి? సద్వినియోగం చేసుకుంటాడు. జ్ఞానం లేనోడు సమయాన్ని పాడు చేసుకుంటాడు. సమయాన్ని పాడు చేసుకుంటాడు. సమయాన్ని పాడు చేసుకునే ప్రతి వాడు కూడా అజ్ఞాని. అవకాశాల్ని పాడు చేసుకునే ప్రతి వాడు కూడా అజ్ఞాని. అందుకని జ్ఞానం దయచేయ. సమయాన్ని ఎలా వాడుకోవాలో జ్ఞానం దయచేయి. అవకాశాలని ఎలా వాడుకోవాలో ఉపయోగించుకోవాలో అట్టి జ్ఞానాన్ని దయచేయి. అవకాశాలు అనేవి ఎప్పుడు వస్తాయండి? రా. వచ్చినప్పుడు దాన్ని మనం ఏం చేయాలా? ఉపయోగించుకోవాలి. వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి. అప్పుడే మనం జ్ఞానవంతులు అవుతాం. ఏ జ్ఞానం కావాలంటే మనకి? దేవుని జ్ఞానం.